Guys, welcome to the vehicle bazaar. నేను మీ Hasan, car agent, Kadapa district, Proddatur. ఈరోజు మన దగ్గరికి డైరెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి Hyundai కంపెనీ నుంచి I twenty vehicle అయితే సేల్కి వచ్చిందండి. ఈ వీడియోలో మొత్తం డీటెయిల్స్ అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. ఈ వెహికల్ వచ్చేసి Hyundai i twenty Asta అనమాట. ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫుల్ టాప్ ఎండ్లో మీకు పుష్ బటను, అదొకటి పుష్ పుష్ బటను, దాంతోపాటు అలాయ్ వీల్స్ అయితే ఇస్తాడు కంపెనీ వాడు. Hyundai i twenty అనమాట. నెంబర్ విషయానికి వస్తే టోటల్ వచ్చేసి నైన్ వస్తుంది. ఏపీ వెహికల్ అనమాట ఇది. కానీ మీరు ముందుగా అవుట్లుక్ చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. చాలా మంచి కండిషన్లో ఉంది అండి. వైట్ కలరు, రెండు వేల పద్నాలుగు ఎండింగ్ వెహికల్ అనమాట. ఒకసారి మీకు డ్రైవర్ సైడ్ వ్యూ చూపిస్తా చూడండి. ఇది రైట్ సైడ్ వ్యూ అనమాట. ఒకసారి చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. ఎక్కడా డ్యామేజ్ లేదు, మొత్తం కూడా చాలా మంచి కండిషన్లో ఉంది. బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక చిన్న డెంట్ అయితే ఉంది అండి, ఇది తప్ప ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదు. మొత్తం చాలా మంచి కండిషన్లో ఉన్న వెహికల్ అనమాట. ఇది ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ అనమాట. ఒకసారి మీరు లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. డీజిల్ వేరియంట్ అండి. డీజిల్ వేరియంట్ మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉన్న వెహికల్ అనమాట. చాలా బాగా మైలేజ్ వస్తుంది, ట్వంటీ ప్లస్ మీకు మైలేజ్ అయితే వస్తుందండి diesel variant. Back side view కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. చాలా బాగుంటుంది ఈ vehicle. I twenty CRDI engine అనమాట ఇది. I Hyundai i twenty Asta మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఫుల్ టాప్ ఎండ్. మీకు డిక్కీ ఓపెన్ చేయడానికి కూడా మీకు ఇక్కడ బటన్ ఇస్తాడు, పుష్ బటన్ ఏదైతే ఇస్తాడు చూసుకోవచ్చు. మీకు ఒరిజినల్ వెహికల్, బూట్ స్పేస్ అనమాట ఇది. చాలా బాగా ఇస్తాడు బూట్ స్పేస్. దీని కింద మీకు ఇదండి, దీని కింద అయితే మీకు వీల్ స్పానర్ అండ్ జాకీ అయితే వస్తాయన్నమాట. చూసుకోవచ్చు మీకు వీల్ స్పానర్ అండ్ జాకీ. ఇక్కడ ఎక్కడ కూడా రస్టింగ్ అనేది లేదు, మంచి వెహికల్, ఎక్కడ కూడా రస్టింగ్ అనేది లేదు, చూసుకోవచ్చు. ఈ వెహికల్ రీడింగ్ చూసుకోవచ్చు మీరు ఒకసారి రీడింగ్ చూపిస్తాను. ఇది నాలుగు కూడా మీకు పవర్ విండోస్ అయితే వస్తాయి, పవర్ విండోస్. అండ్ ఇక్కడ నుంచి మీకు ఆటో అడ్జస్ట్మెంట్ మిరర్స్ కూడా వస్తాయి. ఆటో ఫోల్డ్ అండ్ ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. లెదర్ సీట్లు అనమాట, black and red colour combination చూసుకోవచ్చు మీకు. చాలా బాగుందండి. ఇవి రీసెంట్లీ అయితే కస్టమర్ కూర్చోవడం జరిగింది. ఎక్కడ డ్యామేజ్ లేదు, మొత్తం కూడా మంచి కండిషన్లో ఉంది. బాగా వాడుకున్న వెహికల్ అనమాట. డాష్ బోర్డ్ అనమాట ఇది. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది, అలాగే డ్రైవర్ సైడ్ కూడా ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. ఇది టాప్ ఎండ్ ఆస్టా కాబట్టి మీకు ఎయిర్ బ్యాగ్లు అయితే రెండు వస్తాయి. చూసుకోవచ్చు మీకు. అది ఇంటర్ఫేస్, ఇది రీడింగ్ చూసుకోవచ్చు. లక్ష నలభై రెండు వేలు అయితే తిరిగిందండి రీడింగ్ ఇది. స్టార్టింగ్ కూడా మీకు మంచి ఒక సెల్ఫ్కి అయిపోతుంది, చూసుకోవచ్చు. స్టార్టింగ్ కూడా అయిపోయింది. ఎటువంటి ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఒకసారి మీకు ఇంజన్ కూడా చూపిస్తాను. ఇంజన్ కూడా చూడండి ఎలా ఉందనేసి.
ఇంజిన్ పైన వచ్చే క్యాప్ అయితే లేదనమాట. క్యాప్ డ్యామేజ్ అయిపోయింటే తీసేసాడు. దాని క్యాప్ అయితే లేదు ఇంజిన్ పైన వచ్చేది. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఆయిల్ లీక్ లేవు. చాలా మంచి కండిషన్లో ఉన్న వెహికల్ అండి. ఈ వెహికల్ కస్టమర్ మన దగ్గరికి పార్కింగ్ తీసుకుని వచ్చి పెట్టారు. ఇన్సూరెన్స్ కూడా మీకు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్ ఉంది. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. టైర్స్ నాలుగు టైర్లు కూడా మీకు నియర్లీ ఎయిటీ పర్సెంట్ బటన్ అయితే ఉన్నాయండి. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగు ending, top end, i twenty Asta, నలభై వేలు లక్ష నలభై వేలు అయితే తిరిగింది. టైర్స్ ఎయిటీ ఉంటాయి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కస్టమర్ వచ్చేసి మనకు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫైనల్ రేట్ కాదని ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. డబుల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, పుష్ బటన్, అలాయ్ వీల్స్, మీకు స్టీరింగ్ దగ్గర క్రూజర్ కంట్రోల్స్ కూడా వస్తాయి. మీరు చూసుకోవచ్చు. మీకు స్టీరింగ్ దగ్గర మీకు క్రూజర్ కంట్రోల్స్ కూడా వస్తాయి. మీరు సౌండ్ అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. ఏసీ కూడా చిన్న చిల్ అయితే వస్తుందండి. ఏసీ కూడా చిల్ వస్తుంది. ఈ వెహికల్ మన దగ్గరికి కస్టమర్ పార్కింగ్ చార్జ్ తీసుకుని వచ్చి పెట్టారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ మీకు స్క్రీన్ మీద వస్తుందా, నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి, చూసుకొని నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. Thank you so much.